తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ నెల జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం తల్లి.
ఇప్పుడు కుంభరాశి వారి రాశి ఫలితాలు తెలుసుకుందాం. గురుగారు, జూన్ మాసంలో కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంది, ఏ ఏ పరిస్థితులు అనుకూలించబోతున్నాయో తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. వచ్చినటువంటి ఫలితం 4. ఇది రాహు సంబంధమైనటువంటి ఫలితం. కుంభరాశికి రాహు సంబంధమైనటువంటి స్థితిగతి కూడా లగ్నంలో మనం చూస్తూ ఉంటాం. స్థిరమైనటువంటి ఆదాయం కోసం ప్రయత్నం అంటూ చేయాలి. కొన్ని సందర్భాల్లో అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబంలో వేరొక వ్యక్తికి ఉద్యోగం రావటం, వేరొక వ్యక్తి యొక్క సంపాదన మొదలవటం వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఏర్పడుతున్నటువంటి ప్రతిబంధకాలు తొలగిపోతాయి. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళటానికి అనుకూలవంతమైనటువంటి అవకాశాలు ఉన్నట్టుగా మనం భావన చేయొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా అద్భుతమైనటువంటి స్థితిగతులే ఉన్నాయి. కానీ కుటుంబ జీవితంలో ఇంటా బయట కాస్త ప్రతికూలవంతమైనటువంటి భావనలు, జీవిత భాగస్వామితో విరోధాలు లేదా జీవిత భాగస్వామికి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏర్పడేటువంటి ఇబ్బందులు మిమ్మల్ని మానసికమైన సంఘర్షణకి గురి చేసే అవకాశం ఉంది. కొత్త వ్యవస్థలకు శ్రీకారం చుట్టడం, కొత్త ఉద్యోగం, కొత్త కొలువులోకి వెళ్ళటం, కొత్త ప్రయాణం, కొత్త ప్రణాళికలు, వీటన్నిటి చుట్టూ మీ యొక్క మనసు పరిభ్రమిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో వృత్తులు ఉద్యోగాలు చేసాం, జీవితంలో స్థిరపడలేకపోతున్నాం అనేటువంటి ఆందోళన మిమ్మల్ని బాగా బాధిస్తూ ఉంటుంది. అందుకే కాబోలు ఒక కొత్త ప్రయత్నం ద్వారా పరిస్థితుల్ని చక్కబెట్టుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతూ ఉంటాయి, సానుకూలంగా మారే అవకాశం ఉంది.
ఆర్థికపరమైనటువంటి అంశాలు, ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు అనుకూలవంతమవుతాయి. కొంతమంది వ్యక్తులు, దూర ప్రాంతాలకు సంబంధించినటువంటి మిత్రులు, వీళ్ళ యొక్క సహాయ చర్యల వల్ల పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. అయితే ఆరోగ్యపరమైన అంశాల్లో తీవ్రంగా ఆలోచించటం, విరామం విశ్రాంతి లేకుండా పనులు చేయటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాల మీద ప్రభావం చూపెట్టే అవకాశం ఉంది. రక్తానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, కొన్ని విషయాల్లో ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల్ని మీరు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఒకవైపు కష్టాలు వాటిల్లుతూ ఉన్నాయి, మరోవైపు అభివృద్ధి కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలకి భగవంతుడి యొక్క కాలం యొక్క అనుకూలత ఉందేమో. క్లిష్టమైనటువంటి సందర్భంలో కూడా కొన్నిసార్లు అద్భుతమైనటువంటి ఊహించనటువంటి ఫలితాలను కూడా మీరు పొందుతూ ఉంటారు. ఆర్థికంగా డబ్బు వస్తుంది, అన్యాయంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ధనం మిగలట్లేదన్నటువంటి భావన కలుగుతూ ఉన్న సందర్భంలో, తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి సందర్భంలో కుటుంబంలో వేరొక వ్యక్తి యొక్క సంపాదన మొదలవటం మీరు ధైర్యంగా స్థైర్యంగా ముందుకు వెళ్ళటానికి ఇది కారణం అంటూ అవుతూ ఉంటుంది. భార్యాభర్తల యొక్క బంధంలో అభిప్రాయ భేదాలు రావటం, వేరొక వ్యక్తి యొక్క ప్రమేయం వల్ల అపోహలు, అపార్థాలు, అపనిందలు ఎక్కువ అవుతూ ఉంటాయి. జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్త. పిల్లలు, మీ గర్భవాసాన జనించినటువంటి సంతతి వాళ్ళకు సంబంధించి అనుకూలవంతమైనటువంటి భవిష్యత్తు ఉంది. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి తప్పనిసరిగా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. విరామం, విశ్రాంతి లేకుండా పనిచేయటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాల మీద ప్రభావం చూపెట్టే అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కొంతమంది మీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు అవ్వచ్చు, సన్నిహితులైనటువంటి వ్యక్తులతో చొరవతో మీరు చెప్పేటువంటి నాలుగు విషయాలు వాళ్ళలో ఉన్నటువంటి లోపాన్ని చెప్పడం వల్ల వాళ్ళతో విరోధం ఏర్పడుతుంది. యథార్థవాది లోక విరోధి అన్నట్టుగా ఏ వ్యక్తికైనా ఉన్నది ఉన్నట్లుగా చెబితే వాళ్ళకు రుచించదు. కొంతమంది వ్యక్తులతో మీరు చెబుతుంది వాస్తవం అయినప్పటికీ కూడా వాళ్ళతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలను అనుసరించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే చెప్పండి. ఎందుకంటే అప్రియుడికి ప్రియమైనది చెప్పినా కూడా రుచించదట.
మీరు చెప్పినటువంటి అంశం వాస్తవమైనప్పటికీ కూడా కొంతమంది వ్యక్తులు విశ్వసించలేకపోవటం, మూర్ఖులైనటువంటి మనుషుల్ని రంజింపచేయాలని మీరు చేసే ప్రయత్నం మరిన్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి పదవీ యోగం ఉంది, జనాకర్షణ కలుగుతుంది, యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు మాత్రం సుస్పష్టంగా కనబడుతున్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో కళ్యాణ గడియలు వచ్చేటువంటి అవకాశాలు కూడా తప్పకుండా కనబడుతూ ఉంటాయి.
ఇంకా కుంభరాశి వాళ్ళు పరిస్థితులు అనుకూలించడం కోసం ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధించాలి, ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వీరు కూడా విశేషించి శని భగవానుడి యొక్క ఆరాధన చేయటం, శని భగవానుడి యొక్క ఆరాధన వల్ల ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం చూడొచ్చు. మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా శని భగవానుడి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తున్న శనికి నువ్వుల నూనె తిలములతో తీసినటువంటి నూనెతో అభిషేకాది క్రతువును నిర్వహించిన అనుకూలవంతమవుతుంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది.
ఈ అభిషేకం, దీపారాధన ప్రతినిత్యం చేయాలంటారా? రోజు చేయాలా, లేదంటే ప్రత్యేకించిన రోజుల్లోనా?
వారంలో ఒక్క శనివారం పూట కానీ, శని త్రయోదశి లాంటి రోజు కానీ, అమావాస్య లాంటి తిథుల రోజుల్లో కానీ శని భగవానుడికి చేసే ఇటువంటి విశేషవంతమైన ఆరాధన వల్ల శని ప్రీత్యర్థం అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి, ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. సానుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని మనం చూస్తూ ఉండేటువంటి అవకాశం కనపడుతుంటుంది.
ఇంకా కుంభరాశి వాళ్ళు పరిస్థితులు అనుకూలించడం కోసం ఈ మాసంలో ఎటువంటి పరిహారాలు పాటించాలంటారు?
కాలభైరవ రక్షణ మెడలో ధరింపజేసుకున్న కాలభైరవ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి మంగళవారం పూట కానీ, శనివారం పూట కానీ, అమావాస్య లాంటి గడియల్లో వెళ్ళి గళ్ళు ఉప్పు మీద కూష్మాండాన్ని అంటే గుమ్మడి ఫలాన్ని ఉంచి దాని లోపల కాస్త నువ్వుల నూనెను పోసి ఒత్తి వేసి వెలిగిస్తే కూష్మాండ దీపం అంటారు. గళ్ళు ఉప్పు మీద కూష్మాండ దీపాన్ని కాలభైరవుడి యొక్క ఆలయ ప్రాంగణంలో వెలిగించి వస్తే సర్వ అరిష్టాలు పోతాయి. ఎన్నో సంవత్సరాలుగా స్తంభించిపోయినటువంటి జీవితం ప్రత్యేకించి ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా ఇచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
చూసారు కదండి, ఇది కుంభరాశి వాళ్ళ రాశి ఫలితాలు జూన్ మాసానికి సంబంధించి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.